అబ్రాహాము మరియు సారా గెరారు దేశానికి వెళ్ళారు. సారా చాలా అందంగా ఉండేది కాబట్టి అక్కడి ప్రజలు తనకు హాని చేస్తారని అబ్రహాం భయపడి తన భార్యను సారా తన సోదరి అని చెప్పాడు. రాజు అబీమెలెకు అది విన్నప్పుడు సారాను తన రాజభవనానికి తీసుకెళ్లాడు. ఆ రాత్రి దేవుడు అబీమెలెకు కలలో కనిపించి, నువ్వు తీసుకున్న స్త్రీ అప్పటికే పెళ్ళైంది కాబట్టి నీవు ఆమెను బట్టి చచ్చినవాడు సుమి అని హెచ్చరించాడు. అబీమెలెకు భయపడి, ప్రభు, నాకు తెలియదు, ఆమె తన సోదరి అని అబ్రహాం నాకు చెప్పాడు, నేను ఆమెను తాకలేదు. దేవుడు ఇలా జవాబిచ్చాడు, అవును, నువ్వు అమాయక హృదయంతో చేశావని నాకు తెలుసు, అందుకే నిన్ను పాపం చేయకుండా కాపాడాను. ఇప్పుడు సారాను తన భర్త వద్దకు తిరిగి పంపించేయి, ఎందుకంటే అతను ప్రవక్త, అతను మీకోసం ప్రార్థిస్తాడు, మీరు జీవిస్తారు. మరుసటి రోజు ఉదయం అబీమెలెకు తన సేవకులను త్వరగా సేకరించి జరిగినది చెప్పాడు. అప్పుడు అతను అబ్రహామును పిలిపించి, నన్నెందుకు మోసం చేశావు? మాకు కష్టాలు ఎందుకు తెచ్చావు? అబ్రహాం ఇలా వివరించాడు, ఈ స్థలంలో దేవుని భయం లేదని నేను అనుకున్నాను. వారు సారా కారణంగా నన్ను చంపేస్తారని నేను భయపడ్డాను. అబీమెలెకు సారాను అబ్రహాము వద్దకు తిరిగి ఇచ్చాడు మరియు శాంతికి సూచనగా అతనికి గొర్రెలు, పశువులు, వెండి ఇచ్చాడు. అప్పుడు అబ్రహాము అబీమెలెకు కోసం ప్రార్థించాడు, అతని ఇంటి కోసం ప్రార్థించాడు. దేవుడు వారిని స్వస్థపరిచాడు. కొంతకాలము అబీమెలెకు ఇంట్లో స్త్రీలు సారా వల్ల పిల్లలు పుట్టకుండా దేవుడు చేశాడు. కానీ అబ్రహాం ప్రార్థన తర్వాత దేవుడు తన శక్తిని మరియు దయను చూపిస్తూ వారిని పునరుద్ధరించాడు.
దేవుడు తన పిల్లలు భయపడినప్పుడు, తప్పుడు ఎంపికలు చేసినప్పుడు వారి పట్ల శ్రద్ధ వహిస్తాడు. మనం ఎల్లప్పుడూ దేవుణ్ణి నమ్మాలి. మన సొంత మార్గాలపై ఆధారపడకుండా సత్యాన్నే మాట్లాడాలి. దేవుడు ప్రజలతో వివిధ మార్గాల్లో మాట్లాడతాడు, వారిని ధర్మం వైపు నడిపిస్తాడు. ప్రార్థన శక్తివంతమైనది. మనం ఇతరుల కోసం ప్రార్థించినప్పుడు దేవుడు స్వస్థత, ఆశీర్వాదాలను తీసుకురాగలడు. అబ్రహాము అబీమెలెకు గృహం గురించి ప్రార్థించిన తరువాత మాత్రమే వారి ఇంటి వారికి స్వస్థతనిచ్చాడు. దేవుని దయ మన వైఫల్యాల కంటే గొప్పది మరియు ఆయన తన వాగ్దానాలకు నమ్మకంగా ఉంటాడు. ఆమెన్.